శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా మాస ఫలితాల్లో కుంభరాశి వారికి dhanishta నక్షత్రం 3 4 పాదాలు, satabhishak నక్షత్రం 4 పాదాలు, poorvabhadra నక్షత్రం 1 2 3 పాదాలు ధనుసు రాశి యొక్క కుంభరాశి వారి. కుంభరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా జన్మంలో రాహు, ద్వితీయమందు శని శుక్రుడు, తృతీయమందు బుధుడు, తదుపరి చతుర్థమందు బుధుడు, రవి చతుర్థ నుంచి తృతీయ నుంచి పంచమస్థాన యొక్క చతుర్థ స్థాన సంచారం, పంచమంలో గురువు, షష్టంలో కుజుడు నీచస్థితి, సప్తమంలో కేతువు. ఈ రకమైన గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా జన్మంలో రాహువు, జన్మరాహు వల్ల కార్యవిఘ్నాలు, భార్యతో కలహాలు, విపరీతమైన గొడవలు పట్టము, తద్వారా అనారోగ్యము, లేతే మీ మనస్సులో ఉన్నటువంటి ఆంతర్యము బయట గమనించకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. శని శుక్రుడు ద్వితీయంలో ఉండటం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ధనముగా ఎప్పుడైతే వీరు ఉన్నారో ధనపరంగా కొంత ఇబ్బందులు పడుతున్నారో అవి మళ్ళీ పునరా వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో శుక్రుడు ఉండడం వల్ల వైవాహిక జీవితం బాగుంటుంది, దాంపత్య సుఖ జీవనం చేస్తారు. అలానే వివాహం కానిటువంటి వారికి వివాహం చేకూరే అవకాశం ఉంటుంది. ఈ యొక్క బుధుడు తృతీయం నుంచి చతుర్థ సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా యోగప్రదంగా తృతీయంలో ఉన్నాడు. ఈ యొక్క చతుర్థంలో ఎప్పుడైతే వెళ్తాడో అప్పటి వరకు బుద్ధి కుశలత, నైపుణ్యత, ఈ యొక్క బుద్ధి ప్రదర్శించడం, తద్వారా అధిగమించడం, కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థమందు మీకు ఈ యొక్క రవి సంచారం చేస్తున్నాడు కాబట్టి కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా బాగా ఉంటాయి. అలానే చతుర్థమందు రవి సంచారం చేస్తున్నాడు పెద్దలకు అనారోగ్యం వచ్చే అవకాశం చూసుకోవడం మంచిది. అలానే పంచమందు గురువు ఉన్నాడు కాబట్టి పంచమందు గురువు వల్ల యోగప్రదంగా ఉంటుంది. వివాహ శుభ కార్యక్రమాలు, గృహారంభ గృహప్రవేశాదులు కానీ, నూతన కార్యక్రమాలు చేపట్టడం కానీ, వస్తువు సేకరణ కానీ చేసే అవకాశం ఉంటుంది. మంత్రోపాసన దీక్ష లాంటివి చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కుజుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కొంత అకారణంగా డబ్బు పోగొట్టుకున్న వారు డబ్బు కానీ రావటం కానీ, కొంత రుణాలు చేసుకునే వారు రుణం చేకూరడం కానీ, అలాగే రోగం ఏదైతే ఉందో అది బయటపడటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కేతు సప్తమంలో ఉన్న అపార్థాలు లోను కావటము, కమ్యూనికేషన్ గ్యాప్తో మీరు చెప్పిన మాట అవతల మనిషి ఇంకో విధంగా వినడం, లేదా చెప్పిన పనే మళ్ళీ సరిగ్గా వినకపోవటం వల్ల వాళ్ళు ఇంకో చేయటం, తద్వారా మీకు విసుగు తెప్పించడం ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారికి కొంత ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అనుకూలమైన వాతావరణం ఏర్పడటానికి ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి జన్మంలో రాహు ఉన్నాడు. ముఖ్యంగా రాహు జన్మంలో ఉంటే పొమ్మలేక పొగబెట్టే గుణంలాగా ఉంటుంది. అంటే మిమ్మల్ని రెచ్చగొడుతుంటారు ప్రతి మనిషి కూడా. మీరు ఎంత మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళ యొక్క రెచ్చగొట్టే స్వభావంగా ఉంటారు. కావున మీరు వాళ్ళు రెచ్చిపోమన్నా మీరు రెచ్చిపోవద్దు. కాబట్టి మీ మాటల్లో మీరు ఉండండి, అదుపులో ఉండండి, మౌనంగా స్వీకరించండి. అన్నారే అనుకోండి, ఆ మాటలు మళ్ళీ ఇంకో రోజు దానికి కౌంటర్ ఇవ్వచ్చు. అట్లా మీరు దాన్ని సరే యొక్క సమానంగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ప్రతి విషయంలోనూ కూడా. ముఖ్యంగా కుంభరాశి వారి జన్మలో రాహుకాలు దీపాలు చేయడం ఆదివారం ఆదివారం, అలానే రాహుమూర్తికి అభిషేకం చేయటం, పాలతో సర్పాలకు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కుంభరాశి వారికి. ఈ విధంగా కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రమాలికలు లేదైనా రాహుగ్రహానికి దుర్గా సప్తతి కానీ దేవి స్తోత్రమాలిక కానీ చేసుకోవడం మంచిది. అలానే గణపతి ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచిదిగా గోచరిస్తుంది. గణపతి దుర్గాదేవి కలవు చండీ వినాయక అంటే కలియుగంలో చండీశ్వరుడు యొక్క చండీ అమ్మవారిని గణపతి ఆరాధన చేయడంలో కుంభరాశి వారికి యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క మే మాసంలో, వైశాఖ మాసంలో. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మీన రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే మే మాసం వైశాఖ మాసంలో మీన రాశికి ఈ విధంగా ఉంది. మీన రాశి వారికి శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం వైశాఖ మాసంలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మాస ఫలితాల్లో. తులారాశికి ఈ యొక్క ఉగాది తర్వాత నుంచి రాహుకేతువులు కూడా 12 నుంచి ఏకాదశంలో కేతువు, అలానే పంచమంలో రాహువు, షష్టంలో శని శుక్రులు, సప్తమంలో బుధుడు, తదుపరి సప్తమ స్థానం నుంచి రవి బుధులు ఇద్దరు కూడా ఈ యొక్క బుధుడు మాత్రము సప్తమ స్థాన సంచారము, తదుపరి అష్టమ స్థాన సంచారం మే 23 నుంచి, రవి మాత్రం అష్టమ స్థాన సంచారము మే 14వ తారీఖు నుంచి, అలానే గురువు కూడా భాగ్యస్థాన సంచారం చేస్తున్నారు. ఈ విధంగా కుజుడు వచ్చేసి దశమక్షేత్ర సంచారము. ఈ విధంగా ఉండేటప్పటికీ తులారాశి వారికి ముఖ్యంగా చిత్తాక్షత్రం 3-4 పాదాలు, అలానే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు వాళ్ళు ఈ యొక్క తులారాశి వారి గ్రహస్థితి చూశాము. వాడి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచమంలో రాహు ఉన్నాడు. రాజ్యపూజ్యత, రాజగౌరవము, సభాగౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కొంత విమర్శించే అవకాశం ఉన్నా కూడా మీరు పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విమర్శలకే మీరు మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పంచమంలో రాహు ఉన్నాడు, ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. సంతానం వల్ల కావచ్చు, మొండిగా వ్యవహరించడం. అలానే శని ఆ షష్ఠ స్థానంలో శత్రు రుణ వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. రుణం అనేటువంటిది పెరిగే అవకాశం ఉంది. శత్రువు క్షయమయ్యే అవకాశం ఉంటుంది. అలానే శుక్రుడు కూడా 6లో ఉన్నాడు.
నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క బుధుడు కూడా మీకు సప్తమస్థాన సంచారం చేస్తున్నాడు షష్టం నుంచి. షష్టంలో ఉన్నంతకాలం మీ బుద్ధి కుశలత ద్వారా మీరు కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. తద్వారా మీకు విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు మీకు తర్వాత అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు. అష్టమ స్థానం సంచారం చేసేది చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎక్కువ మోతాదులో భోజనం కానీ ఏదైనా తీసుకోవటం జరుగుతుంది. తద్వారా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలానే గురువు మీకు భాగ్యస్థానం సంచారం చేస్తున్నారు. తదేకంగా పితృయజ్ఞాలు కానీ, దేవయజ్ఞం కానీ, యజ్ఞాది క్రతువులు కానీ, వ్రతాధిక నియమాలు కానీ బాగా యోగించే అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం బాగా ఉందని చెప్పచ్చు. గురువు యొక్క భాగ్యస్థానంలో సంచారం చేస్తూ శని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే రావాల్సిన ధనము కానీ, నష్టపోయిన ధనం కానీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క శని కూడా తృతీయ స్థానం ముందు సంచారం ఈ యొక్క దృష్టి పెట్టడం వల్ల రవి మీద కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, అపఖ్యాతి పాలయ్యే అవకాశం ఉంటుంది. తండ్రికి అనారోగ్యం కొంచెం సూచించుకునే అవకాశం, జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అలానే ఈ యొక్క గురువు కూడా వీరికి దశమస్థానం సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క కుజుడు దశమస్థాన సంచారం కాబట్టి ఆ వృత్తి వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎంత కూడా ఒత్తిడి తగిలినా కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. నిజాన్ని మాట్లాడితే ఒప్పుకోరు, అబద్ధాన్ని ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది వృత్తిలో కూడా. కాబట్టి ఇలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సూచనిస్తుంది కుజుడు ఈ యొక్క దశమక్షేత్రంలో ఉండడం వల్ల. కేతు ఏకాదశిలో ఉండడం వల్ల ముఖ్యంగా పెద్దల నుంచి గౌరవ మర్యాదలు మన్ననలు పొందడం, అలానే మీ ఖ్యాతిని కొన్ని విధాలుగా నేర్పరిగా కొంతమంది కీర్తించడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కేతు 11 ఉండటం వల్ల దీర్ఘమైన వ్యాధులు బాధలు నిలగిపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తులరాశి వారికి యోగప్రదంగా ఉంది. ముఖ్యంగా బుధుడు ఎప్పుడైతే 23వ తారీఖు నుంచి అష్టమ స్థానం సంచారం చేస్తాడో ఇంకా దివ్యంగా ఉంటుంది. అప్పటి వరకు కూడా ఒక మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. 50% బాగుంటుంది, మరో 50% బాగుండదు. ఈ విధంగా సింహరాశి వారికి, ఈ యొక్క తులారాశి వారికి ఈ విధంగా ఉందని ఈ యొక్క మాస ఫలితాలు. ఇంకా మరికొన్ని మంచి ఫలితాలు పొందడానికి సింహరాశి వారు గ్రామదేవతారాధన, చండీ సప్తతి పారాయణం, దుర్గాస్తుతి, అలానే విష్ణు సహస్రనామ పారాయణం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధన, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికై ఏదైనా కార్యక్రమం చేసుకోవటం, లేదా ప్రతి ఆదివారం రోజున దగ్గరలో ఉంటే గ్రామదేవత దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క తులారాశి వారికి.